Hey everyone, welcome or welcome back to our channel. We are Vidya Iris. ఈరోజు మనం ఆవకాయ పచ్చడి అండ్ తీపి ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ వీడియో మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు షూట్ చేశాను, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి ఇంత టైం పట్టింది. ఈ వీడియోలో టోటల్ ప్రాసెస్ ఉంది, కాయలు కోసే దగ్గర నుంచి పచ్చడి పెట్టుకునేంత వరకు. So without any delay let's start a video. ఇది మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడ మామిడి చెట్టు పళ్ళు చాలా బాగుంటాయి పచ్చడి పెట్టుకోవడానికి. ప్రతి ఇయర్ అత్త ఈ కాయలతోనే పచ్చడి పెట్టి పంపిస్తారు, కానీ ఈ ఇయర్ ఇక్కడ ఉండడం వల్ల ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ప్రాసెస్ అంతా కలిసి చేస్తున్నాం. మా మిన్నక్కే ఎప్పుడు పైకెక్కి కాయలు కోసేది, కానీ తను హైదరాబాద్లో ఉండడం వల్ల నేను కోస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే భయపడుతూనే ఎక్కాను, కానీ ఒక్కసారి పైకి ఎక్కాక అక్కడ హండ్రెడ్స్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి. పండువా పచ్చివా అని తేడా లేకుండా దొరికినవన్నీ కోసేసాను. ఎందుకంటే ఆ 2 డేస్ ముందే ఒక ఫుల్ తుఫాన్ గాలిదుమ్ములా వచ్చి మొత్తం చాలా 2 బస్తాల పళ్ళు వరకు పడిపోయాయి. మళ్ళీ 2 డేస్లో మళ్ళా గాలిదుమ్ము ఉందని చెప్పారని మళ్ళీ ఇవి ఉంటే ఖచ్చితంగా పడి పాడైపోతాయని దొరికిన మట్టుకు అన్నీ కోసేసాం. అలా పైకెక్కి పళ్ళన్నీ కోస్తుంటే బాగానే ఉంది, కానీ ఒక పక్క భయం భయంగానే ఉంది. అక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి, ఏ పక్క నుంచి ఎక్కడ కోతులు వస్తాయా అని భయం భయంగానే కోసాను పళ్ళన్నీ.
తట్టండి తట్టా. ఫైనలీ చాలా కోతులు.
హాయ్ ఫ్రెండ్స్, సేఫ్గా స్పేస్ నుంచి ల్యాండ్ అయిపోయాను.
ఇది కూడా ముగ్గుతాయి. పండిపోతాయి మరి. చూసినట్టు జనాలు పచ్చడెట్టుకోలేము అందుకని.
వావ్! మా చెట్టు మామిడికాయలండి ఇవన్నీ.
ఈ పచ్చడి క్రెడిట్ అంతా ఈ బ్యూటిఫుల్ చెట్టుదే. Thank you for giving us this many fruits this year. ఈ చెట్టు కూడా thank you guys. A heart symbol వచ్చింది. టింగ్ టింగ్. ఇప్పుడే ఈ బ్యూటిఫుల్ చెట్టు బోల్డ్ కాయలు కోసుకున్నాం. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇన్ని అమేజింగ్ కాయలు వచ్చాయి. ఈ పండువన్నీ కావాలనే కోసం ఇవి ఇంకా బియ్యం డబ్బాలు వేసుకుని పండబెట్టుకోవడానికి, మిగిలినవన్నీ పచ్చడికి.
మనం కోసుకున్న కాయల్లో పచ్చికాయల్ని క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాము. అసలు కొంచెం కూడా జీడి లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని వాటిని ఒక పొడి క్లాత్తో బాగా తుడిచేసుకున్నాము. కొంచెం తడున్న పచ్చడి పాడైపోద్దని చెప్పారు, అందుకే నేను మా అక్క కూర్చుని మంచిగా తుడిచాము.
ఇప్పుడు ఈ మామిడికాయల్ని తుడిచి మంచిగా
తుడిచాక వాటిని ఫుల్గా అందరూ కలిసి పీసెస్ కట్ చేశారు. ఇంకా వాటికి ఇలా ఒక పొర లాంటిది ఉంటుంది, అది కూడా తీసేయాలట. ఇంకా అది అలా చేసుకుంటూ ఉన్నాం, సాయంత్రం అయింది. ముక్కలన్నీ కోసేసాక ఇంకా పచ్చడికి కావాల్సిన సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టేసుకుని పచ్చడి పెట్టడం స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ సాల్ట్ వేసారు అత్త, తర్వాత 3 మ్యాంగో మిర్చి పౌడర్ వాడామన్నమాట. ఇది చాలా ఫేమస్, ఇక్కడ ఏ పచ్చళ్ళు పెట్టినా ఆ 3 మ్యాంగో మిర్చి పౌడర్ మాత్రమే వాడతారు ఇక్కడ. మంచి కలర్ అండ్ టేస్ట్ ఇస్తుందంట. తర్వాత ఆవు పొడి వేసారు, ఆవు పిండి అంటారు కదా, పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది అంటే ఇది ఉంటే. తర్వాత మెంతుల పొడి, ఇంకా మెంతులు కూడా వేసామన్నమాట. అండ్ లాస్ట్లో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసారు. ఈ వెల్లుల్లిపాయలు మాకు చాలా ఇష్టం, పచ్చడిలో ఊరిన వెల్లుల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ముక్కలకి ఆ కారం అంతా పట్టేదాకా బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అసలు ఆ పచ్చడి ఆయిల్ వేసాక కలుపుతున్నప్పుడు వచ్చే స్మెల్ అయితే అమేజింగ్గా ఉంది. ఈ వీడియో ఇప్పుడు ఎడిట్ చేస్తున్నప్పుడు చూస్తుంటే కూడా నోరు ఊరుతుంది, అంత టేస్టీగా వచ్చింది పచ్చడి.
కలిపేస్తున్నా.
సూపర్ వాసన వస్తుంది కలుపుతుంటే.
Super fast.
Less taste.
3 రోజుల తర్వాత ఇప్పి చూడాలమ్మా, నూనె పైకి వచ్చి ఉప్పు కరుగుతుంది.
అబ్బా సూపర్ ఉందత్త, బాగుందే. పచ్చడిని ఒక బకెట్లో ఆయిల్ వేసుకుని అందులో పెట్టుకుంటాం ఒక 3 డేస్. ఎందుకంటే ఇప్పుడే ఉప్పు అన్నీ వేస్తాం కదా, అవన్నీ కరిగి 3 డేస్ అయ్యేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు టేస్ట్ చూసి ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలంటే యాడ్ చేసి డైరెక్ట్గా జాడీలోకి ఎత్తుతారు. అండ్ మన మోస్ట్ ఫేవరెట్ పార్ట్ పచ్చడి కలిపిన డేక్షాలో వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని తలా ఒక ముద్ద తింటాం. ఆహా, ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేను. 3 డేస్ అయిపోయిన తర్వాత పచ్చడి మొత్తాన్ని ఇప్పుడు ఆ బకెట్లోంచి తీసి ఇంకా కలుపుకొని జాడీలోకి ఎత్తేస్తున్నాం. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
సో అలా మా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. సో ఇప్పుడు తీపి ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకుందాం, అది ఎలా ఉందో చూద్దాం. One love, the brothers the one love. ఆవకాయతో పాటు తీపి ఆవకాయ కూడా చేసుకున్నాము. తీపి ఆవకాయ పెట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం. సో ఆ ప్రాసెస్ కూడా వీడియో తీశాను. ఫస్ట్ ఒక బేషన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక బెల్లం బాగా తురుముకున్నది వేసుకోవాలి. బెల్లం మరీ పాకంలా కాకుండా జస్ట్ కరిగేంత వరకు చూసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఆవకాయలాగే మామిడికాయ ముక్కల్లో ఆవపిండి, మెంతిపిండి ఇంకా కారం వేసుకోవాలి.
అందులో పెట్టేసి
ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. కానీ ఆవకాయకు వేసుకున్నంత ఎక్కువ కాదు, కొంచెం తక్కువగానే వేసుకోవాలి సాల్ట్. సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు మనం కరిగించుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లాన్ని ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలతో బాగా చేతితో కలుపుకోవాలి. సేమ్ ఇప్పుడు ఈ కలుపుకున్న దాన్ని ఆవకాయలాగా కొంచెం ఆయిల్ వేసుకుని ఒక బకెట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు 3 డేస్ తర్వాత ఆ బెల్లం అంతా కరిగి ఒక పాకంలా ఫామ్ అవుతుంది. అది ఓపెన్ చేసి ఇందులో ఉన్న మ్యాంగో పీసెస్ అన్నీ తీసి ఒక సపరేట్ బేషన్లో వేసుకోవాలి. ఆ పాకాన్ని అంతా ఇంకొక సపరేట్ బేషన్లో వేసుకుని దాన్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇందులో బెల్లం సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కరిగించేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ ముక్కలు ఎండబెట్టి తర్వాత మళ్ళీ జ్యూస్లో కలపాలి. తీపి ఆవకాయ ఇవి, ఇది జ్యూస్, ఇవి ముక్కలు. ఈ ముక్కలు బాగా ఎండాలంట. ఎండడమేనా అమ్మి?
అందులో ఎండ ఇందులో
ముక్కలు ఏమవ్వాలి, ఎండాలా? ఈ ముక్కలు ఎండాలి, ఇది బాగా దగ్గరకు అవ్వాలంట. అప్పుడు రెండు కలిపితే తీపి ఆవకాయ. అలా ఎండిన తర్వాత ఈ పాకం కన్సిస్టెన్సీ మనకు తెలిసిపోతుంది, కొంచెం థిక్గా అవుతుంది, ఇంకా ముక్కలు కూడా బాగా ఎండుతాయి. సో ఇప్పుడు ఈ పాకంలో ఆ ఎండిపోయిన ముక్కలను వేసుకుని ఇంకా స్టోర్ చేసుకోవడమే. కొన్ని రోజులు అయ్యాక ఈ పాకం బాగా ముక్కలకి పట్టి ఆ ముక్కలు బాగా ఊరి తీపాకాయ రెడీ అయిపోతుంది. ఇదిగోండి పచ్చడి జాడికి ఎత్తి ఇప్పటికీ ఒక 5 డేస్ అవుతుంది. ఓపెన్ చేస్తుంటే ఫుల్ పచ్చడి వాసన వస్తుంది.
So ఇదండి మేము పచ్చడి పెట్టుకున్న విధానం. ఈ వీడియో ఎడిట్ చేసి పెట్టేటప్పటికి ఆల్మోస్ట్ సగం పచ్చడి కూడా అయిపోయింది. I hope you guys enjoyed this video. If you do, don't forget to like, share and subscribe. I'll see you all in the next one. Bye. And ఒక థింగ్ చెప్పాలి ఏంటంటే, ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 800 seemed like a big number. 800 subscribers అసలు రీచ్ అవుతామా? మీరు ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టయితే 250 సబ్స్క్రైబర్స్కి చాలా ఎగ్జైట్ అయ్యి కేక్ చేసుకున్నాం. And now we're at 800 subscribers. I'm so thankful and grateful to each and every one of you. Thank you for supporting us and keep supporting. Bye.